అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. నేను మీ మనసు మార్చితే అనాథ పిల్లలకి మంచి వసతులు కల్పిస్తానని మీ తాతగారు మాటిచ్చారు అని చెబుతుంటే అతని కళ్ళు అగ్ని గోళాలయ్యాయి. తల తిప్పి ఆమెను చంపేసేలా చూస్తూ దగ్గరికొస్తుంటే నిజం చెబితే ఆమె మీద బ్యాడ్ ఒపీనియన్ పోయి గుడ్ ఒపీనియన్ వస్తుందేమో అనుకుంటే అంత కోపం ఎందుకు వచ్చింది అని అర్థం కాక బెదురు చూపులు చూస్తోంది దక్షిత. అతనొక్కో అడుగు ముందుకు పడుతుంటే ఆమె అడుగులు వెనక్కి పడుతున్నాయి. ఎంత వెనక్కి వెళ్ళినా గోడ అడ్డు రావడంతో అలాగే ఆగిపోయి అందులోకి చొచ్చుకుపోతోంది దక్షిత. సార్ ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నారు అని చిన్నగా అడుగుతుంటే, అంటే పెద్ద ప్లానింగ్తోనే నా దగ్గరికి వచ్చావన్నమాట అని ఆమె రెండు వైపులా చేతులు అడ్డం పెట్టి ఆమె కళ్ళలోకి షార్పుగా చూస్తూ అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక గుటకలు మింగుతోంది. చెప్పు అంటూ ఆమె నడుం మీద చెయ్యి వేశాడు. అప్పటి వరకు అతని కోపానికి భయపడింది. ఇప్పుడు అతను ఆమె నడుం మీద చెయ్యి వేయడంతో ఆ భయం రెట్టింపయి ఎక్కడ నొక్కుతాడో అని కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆమె ఎంత భయపడ్డా అతను అనుకున్నదే చేస్తాడు కాబట్టి దక్షిత నడుంపై గట్టిగా ఒక నొక్కు నొక్కాడు. అలా నొక్కగానే నొప్పితో మూసిన కళ్ళ మాటున కన్నీరు కంటి గడప దాటి బయటకొస్తుంటే ఏయ్ డస్కీ అంటూ గద్దించాడు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. ఏంటి నా మాటంటే లెక్కలేదా? నీ కన్నీటి చుక్క నా ఇంటిని మలినం చేయకూడదు అని చెప్పాగా మళ్ళీ ఇదేంటి అంటూ అతని వేలితో ఆమె బుగ్గల మీద ఉన్న కన్నీటిని తుడిచి చూపించగానే గుడ్లు పెద్దవి చేసి అతని మాటలకి బిహేవియర్కి సంబంధం లేనట్లుగా అనిపిస్తుంటే పిచ్చిదానిలా చూస్తోంది అతన్ని. ఏంటే గుడ్లప్పగించి చూస్తున్నావు? నేనంటే భయం పోయిందా? భయంలో పెట్టమంటావా అంటుంటే వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరి వీటిని ఏం చేయాలి అంటూ ఫింగర్కి ఉన్న కన్నీటి చుక్కలు చూపిస్తూ అడుగుతుంటే ఆమె దోసిలి పట్టింది. రేయ్ ఏంట్రా ఇది? కనుబొమ్మలు ముడిచి చూశాడు ఎందుకన్నట్లుగా. చేతిలో వేయండి, హ్యాండ్ వాష్ చేసుకుంటాను అంటుంటే ఇది నీకు తాకితే నువ్వు కూడా మలినమవుతావుగా, మలినమైన నువ్వు నా ఇంట్లోనే కదా ఉండేది అంటుంటే అతని మాటలకి మరిప్పుడు ఏం చేయాలి అన్నట్లుగా చూస్తోంది. దక్ష ఆమె చూపులకి అసహనంగా అనిపిస్తుంటే అతని చేతిలో ఉన్న కన్నీటి చుక్క అతని పిడికిలి బిగిసి ఎప్పుడో అతని చర్మం లోపలికి ఇంకుపోయింది. తల కిందకి దించి చూసిన తన కళ్ళు పెద్దవవడంతో ఆమె బుగ్గలు వత్తి దగ్గరికి లాక్కొని, నన్నెందుకు ట్రాప్ చేస్తున్నావు? నీ వెనక ఇంకెవరున్నారో? ఓన్లీ నీ అవసరం కోసమే వచ్చావా, ఇంకేదైనా ప్లాన్ చేసుకొచ్చావా అని అనుమానంగా అడుగుతుంటే ఆమెకు అర్థం కాకుండా చూస్తోంది. అర్థం కాలేదా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలా అని అడుగుతుంటే అప్పటి వరకు కోపంగా ఉన్న అతని మాటలు ఇప్పుడు తేడాగా వస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, మీ మీరు ఏ ఏం మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు అన్న లాస్ట్ వర్డ్ బయటికి రాలేదు. ఎందుకంటారు మాస్టారు? ఆమె తై మీద చెయ్యి వేసి నొక్కాడు. ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లు బాడీ మొత్తం జరక్కిచ్చినట్లు అనిపించి అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి నెట్టి అక్కడి నుండి పరిగెడుతుంటే ఆమె చున్నీ పట్టి ఫోర్సుగా వెనక్కి లాగాడు. అంత ఫోర్సుగా లాగేసరికి గుండ్రంగా తిరిగి అతని గుండెలకి తాకింది. అంత బలంగా తాకడంతో ఆమె నోటి వెంట వచ్చిన సౌండ్కి అతని పెదాలు వైడయ్యాయి. నేను వెళ్ళిపోమ్మన్నానా, ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతుంటే అతని వెచ్చని ఊపిరి చెవులకు తగులుతోంది. అతని స్పర్శకి ఆమె ఒళ్ళు పరవశించిపోతోంది. వాళ్ళిద్దరూ పొజిషన్ ఇప్పుడు ఎలా ఉంది అంటే నిజం చెప్పాలంటే అతని కౌగిట్లో ఉంది ఆమె. అతని బాహువుల్లో చిక్కిన ఆమె అలాగే ఫ్రీజ్ అయిపోయి బొమ్మలా నిలబడింది. ఆమె నడుం మీదకి మెల్లగా చేరుతున్నాయి అతని చేతులు. ఆమె టాప్ లోపలికి పాకుతుంటే షివరవుతోంది ఆమె బాడీ. ప్లీజ్ సార్ అనింది అతన్ని దూరం నెట్టలేక. అసలు ఆమె ఒళ్ళు ఆమె ఆధీనంలో ఉంటేగా ఆ మాట కూడా గొంతు నుండి బయటకు రావడానికి ఇంత టైం పట్టింది. ఇలాగే కంట్రోల్ తప్పితే అతని దృష్టిలో నన్ను చాలా చీపుగా చూస్తాడు. ఇప్పటి వరకు ఉన్నది కోపమే కానీ ఇలా సైలెంట్గా ఉంటే డెఫినెట్గా అతని దృష్టిలో చీప్ అయిపోతాను అనుకుంటూ అతన్ని నెట్టడానికి ట్రై చేస్తోంది. కానీ అతని బాహువుల్లో కనీసం చేతులు కూడా కదలట్లేదు. ఇబ్బందిగా కదులుతుంటే ఆ కాస్త కదలికలు కూడా లేకుండా మరింత పట్టు బిగించి, చెప్పు, నా దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? ఆ ప్రాజెక్టు మాత్రమే కట్టాలా లేక అని ఆమె మెడ మీద వరకు వచ్చిన అతని పెదవులకి నెక్స్ట్ ఏం జరుగుతుందో గ్రహించిన దక్షిత ఆమె బలాన్నంతా ఉపయోగించి అతని వెచ్చటి శ్వాస ఆమెను తీయని బాధకి గురి చేస్తుంటే అతని ట్రాన్స్లో నుండి కష్టంగా బయటకు వచ్చి సార్ అనింది కాస్త గొంతు పెంచి. గట్టిగా అరవలేకపోతోంది. మరి ఏం చేయమంటారు? పాపని నల్లిని నలిపినట్లు నలుపుతుంటే ఇది నువ్వు కోరుకున్నదే కదా అంటుంటే అప్పటి వరకు అతని మాయలో ఉన్న దక్షిత ఒక్కసారిగా రోషం పొడుచుకొచ్చి సార్ ప్లీజ్ వదలండి అంటూ గట్టిగా అరిచింది. ఆమె అరుపుకి అతనికి కోపం వస్తుంటే ఆమె నడుముని మరొకసారి నలిపి ఆమె జుట్టు పట్టి అతని ఫేస్కి దగ్గరగా తెచ్చుకుంటూ, ఏంటి గొంతు పెంచుతున్నావు? నువ్వు వచ్చింది ఎందుకో అర్థం కాలేదు అన్నావుగా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కాసేపు ఆగితే అంతా క్లియర్ అవుతుంది అంటూ కళ్ళెగరేసి అదే టాప్ లోపల నుండి అతని చేతులని పైకి తెస్తుంటే ఒకవైపు అతను చేసే మాయ, ఇంకోవైపు అతని మాటలు చేసే బాధ, వీటన్నింటితో పోరాడి అతన్ని దూరం నెట్టేసి బాధగా చూస్తూ, ఇన్ని రోజులుగా నన్ను మీరు ఇలా అర్థం చేసుకున్నారా సార్? నేను ఎప్పుడైనా మీతో మిస్బిహేవ్ చేశానా? కనీసం అలా మాట్లాడానా? అయినా నాకేంటి సార్ అవసరం? నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానుగా. నేను వచ్చింది ప్రాజెక్టు కోసం మాత్రమే. మీరు ఆ ప్రాజెక్టు కట్టిస్తానని ఒప్పుకుంటే ఇప్పుడే ఈ క్షణమే మీ కంటికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను. కట్టివ్వను అంటే మాత్రం మీరేం చేసుకుంటారో చేసుకోండి సార్. తిట్టినా కొట్టినా ఆఖరికి చంపినా సరే నేను ఇక్కడి నుండి కదిలేదే లేదు అంటున్న దక్షిత మాటలకి సర్రుమని పెరిగింది బీపీ. అతనికి అందే అంత దగ్గరలో ఉన్న డస్కీని జుట్టు గట్టిగా పట్టి, ఏంటే నీరు బాబు, నేను కట్టివ్వను, ఏం పీక్కుంటావో పీకో, నాకు నా ల్యాండ్ ముఖ్యం. ఏ ఊరు ఎటుపోతే నాకే, ఎవరు ఎలా పోతే నాకే, నాకు కావాల్సింది నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. మీరు ఇదే మాట మీద ఉంటారా సార్ అంటుంటే సర్కాస్టింగ్గా నవ్వుతూ, లేకపోతే వేరే వాళ్ళ మాట మీద నిలబడమంటావా డస్కీ? అది కాదు సార్, మీ మనసు నేను మార్చితే. ఏంటి మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నావా? మీరు ఎలాగైనా అనుకోండి సార్, మీ మనసు మార్చితే ఆ ప్రాజెక్టుని కట్టిస్తారా? మనసు మార్చితే అంటే ఏం చేస్తావో అని అడిగాడు. మీకు చెప్పడానికి ఈగో అడ్డొచ్చినా కానీ మీ మనసులో ఎక్కడో ఒక మూల జాలి, దయ, హెల్పింగ్ నేచర్ లాంటి ఫీలింగ్స్ని నేను పుట్టిస్తాను. అలా పుట్టని ఎడలా అన్నాడు. అలా పుట్టించకపోతే మీరేం చెప్పినా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. అచ్చా, అయితే ఓకే అన్నాడు. ఏం చేయమంటారో చెప్పండి సార్. చెప్పను. అప్పుడు నా మూడ్ ఎలా ఉంటే అలా చేద్దువు అని పొగరుగా అన్నాడు. అతని మాటలకి కోపం వస్తున్నా అణుచుకుంటూ, ఒకవేళ మీకు ఆ ఫీలింగ్స్ వచ్చినా నాతో చెప్పరు, ఎందుకంటే మీ ఈగో అడ్డొస్తుంది. మీ మనసులో ఎక్కడో ఒక మూలన ఖచ్చితంగా ఆ ఫీలింగ్స్ వన్ పర్సెంట్ అయినా పుడతాయి. అప్పుడు మీరు ఒప్పుకోకపోతే ఎవరు ఛాలెంజ్లో విన్ అయినట్లు ఎవరు కానట్లు అని అడిగింది. ఇక్కడ డస్కీ మాట్లాడుతున్న మాటలు అర్థమవుతున్నాయా? అర్థం కాకపోతే కామెంట్లో చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావు డస్కీ. ఒకవేళ ఆ ఫీలింగ్స్ పుట్టినా నీకు చెప్పకపోతే ఏం పీకుతావే? ఇప్పుడు మీతో ఛాలెంజ్ చేస్తున్నాను కదా, ఆ ఛాలెంజ్లో నేనే గెలిచినట్లు అనింది ఆమె కూడా తగ్గకుండా. నీకు బలుపు మామూలుగా లేదుగా, నువ్వు ఎలాగైనా అనుకో, నాకేం ఫరక్ లేదు, కానీ ఆ డ్యామ్ మాత్రం నేను కట్టించను. ఎందుకు సార్ ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు? మీ వల్ల కొన్ని వేల మంది హాయిగా బ్రతుకుతారు కదా. ఏయ్ డస్కీ, నాతోనే ఆర్గ్యుమెంట్ చేయాలనుకుంటున్నావే? నన్ను ఇలా ఫోర్స్ చేస్తే ఇక్కడ నుండి దొబ్బై. హాయిగా బ్రతుకుతున్న నా జీవితంలోకి చీకటిలా నువ్వొచ్చావు. ఆ చీకటి ఇంకో లెవెన్ మంత్స్ ఉంటుంది. అప్పటి వరకు నోరు తెరవకుండా మూసుకొని పడుండు. లేకపోతే నీకిష్టం లేకపోతే వితిన్ సెకండ్లో వెళ్ళిపో, నాకేం ఫరక్ లేదు. కాదు కూడదు అని నన్ను ఆ డ్యామ్ కట్టించమని ఆర్గ్యుమెంట్ చేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు, దొబ్బే ఇక్కడ నుండి అంటుంటే, సరే ఆ టాపిక్ నేను తీయను, కానీ మీరు నైట్ నుండి ఏం తినలేదు, ప్లీజ్ సార్ కనీసం ఇప్పుడైనా తినండి. ఏంటే నువ్వు వండకపోతే నేను కడుపు మార్చుకొని నీ చేతి వంట కోసం పడిగాపులు కాస్తాననుకుంటున్నావా? నేను ఆల్రెడీ తినేశాను, పో ఇక్కడ నుండి అంటుంటే, లేదు మీరు తినలేదు నాకు తెలుసు, కనీసం మీరు ఆ రూమ్లో నుండి బయటకు కూడా రాలేదు, అలాంటిది మీరు తిన్నాను అంటే ఎలా నమ్ముతాననుకున్నారు? నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకేంటే? అసలు నువ్వెవత్తివే నిన్ను నమ్మించడానికి? సరే నన్ను నమ్మించకండి, కానీ మీరు తింటే నేను వెళ్ళిపోతాను, ప్లీజ్ తినండి. నాకొద్దు, నేను తినను. ఏం చేస్తావు? అయితే నేను తినను. నువ్వు తినకపోతే వాడికేంటే? తినకు అన్నాడు సింపుల్గా. శాడిస్ట్ విధవ, ఎంత పొగరో చూడు. సార్ ప్లీజ్ మీకేం కావాలో ఏం చేస్తే తింటారో చెప్పండి, అది చేస్తాను. ఇలా కడుపు మార్చుకుంటాను అంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోలేను. నేను మార్చుకుంటే నీకేంటే? అయినా అంత ఇంట్రెస్ట్ ఏంటే నా మీద? నన్ను లవ్ చేస్తున్నావా అని బలుపుగా అడుగుతుంటే ఒక్కసారిగా షాక్ అయి అతని క్వశ్చన్కి కోపం వస్తుంటే పౌరుషంగా చూసి, మీరెక్కడా నేనెక్కడా అంటూ అతన్ని ఆకాశం నేను భూమిని అన్నట్లు చూపించి అడిగింది. నేను మిమ్మల్ని లవ్ చేయడం ఏంటి సార్? మీరు ఆకాశమైతే నేను భూమి, ఆకాశం భూమి ఎప్పుడు కలవవు సార్ అంటుంటే, అయితే మరి నేలేంటి ఆకాశం దగ్గరకొచ్చింది, నేల మీదే ఉండాలిగా అన్నాడు. సారీ సార్, తప్పైంది, మిమ్మల్ని మార్చడం నా వల్ల కాదని అర్థమవుతోంది. మీ తాతయ్యకి ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ ఇంకొన్ని రోజులుండి నేను వెళ్ళిపోతాను. ప్రాజెక్టు కట్టించడం కట్టించకపోవడం అది మీ ఇష్టం. ఇక మీరు ఈ ఫుడ్ తింటే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంటే అతని పిడికిలి బిగిసింది. అతని కళ్ళు ఎర్రగా మారాయి. ఎందుకో తెలీదు ఆమె మాటలకి అతని అతని నుండి ఎలాంటి రిప్లై రాలేదు. వైన్ బాటిల్ని తీసి గ్లాస్లో పోసుకుంటూ, పగిలిన గ్లాస్ నాకు కావాలి అన్నాడు. ఓకే సార్ ఇస్తాను, మీరు ఈ ఫుడ్ ఫినిష్ చేయండి. ఏంటే పొగరా? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం అడుగుతున్నావు? చెప్పాను కదా సార్ పగిలిన గ్లాస్ని మీకు ఇస్తానని. అయితే ఇవ్వు. అయితే తినండి. నేను తినను, నేను కూడా గ్లాస్ మీకు ఇవ్వను అన్న నెక్స్ట్ సెకండ్ అతని ముందున్న గ్లాస్ టేబుల్ బల్లున పగిలింది. ఆల్రెడీ నిన్న అతని చేతికి దెబ్బ తగిలింది. ఇప్పుడు కూడా అదే చేతికి గ్లాస్ పీసెస్ గుచ్చుకోగానే అతని చేతి నుండి రక్తం చిమ్మింది. అయ్యో సార్ అంటూ పరిగెత్తుకుంటూ దగ్గరికి వస్తుంటే, ఆగో అన్నట్లు చెయ్యి చూపించాడు. లేదు నేనాగను, మీ చేతి నుండి బ్లడ్ వస్తోంది అంటూ ఉక్కిరి బిక్కిరవుతోంది డస్కి. ఇక అటు ఇటు చూసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అతని చేతిని పట్టుకోబోతే ఆమెను విసిరికొట్టాడు. కింద పడింది. అయినా గాని లేచి రక్తం బొట్లు బొట్లు కారుతుంటే కన్నీళ్లతో చెయ్యిని చూస్తూ అతని చేతిని గట్టిగా పట్టుకొని ముట్టుకున్న అతని చేతిని వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అంత బలం ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో కానీ అస్సలు కదలనివ్వకుండా ఆమె గుండెలకి అదుముకుంది. ఏయ్ డస్కీ వదులు అంటూ అరుస్తున్నాడు. లేదు నేను వదలను అంటూ కాటన్ తీసి బ్లడ్ అంతా క్లీన్ చేసి అతని చేతిలో గుచ్చుకున్న గ్లాసెస్ని చూడగానే ఆమె కళ్ళల్లో నీళ్లు చేరి కన్నీళ్లతో మెల్లగా తీస్తుంటే లోపలికి గుచ్చిన గ్లాస్ని ఆమె రెండు వేళ్ల మధ్య గట్టిగా పట్టి పైకి లాగలేకపోతోంది. అలా తీస్తే అతనికి ఎంత నొప్పొస్తుందో అన్న భయం ఆమె ధైర్యం చేయలేకపోతోంది. ఇక అలాగే ఉంటే ఇన్ఫెక్ట్ అవుతుందని కళ్ళు మూసుకొని రెండు వేళ్ల మధ్య గ్లాస్ని పట్టి గట్టిగా లాగింది. కనీసం నొప్పికి హా అని కూడా అతని నోటి వెంట రాలేదు. తలెత్తి అతన్ని చూసింది. నొప్పి వచ్చిందేమో అని బాధతో రెప్పవేయక చూస్తున్నాడు ఆమెని. ఇంతకు ముందు వరకు గింజుకున్న దక్ష్ ఇప్పుడు అలా కళ్ళార్పకుండా చూస్తుంటే అతని వేడి చూపులకి తాళలేక కళ్ళు కిందకి దించుతుంటే ఆమె చుబుకం పట్టి పైకంటూ ఆమె చెంపల మీదకి జారుతున్న కన్నీటిని పళ్ళు బిగించి చూస్తుంటే అతనెందుకలా చూస్తున్నాడో అర్థమైన డస్కి ఆమె బుగ్గలను తుడుచుకుంటూ ఉండగా ఆమె కన్నీటి చుక్కలు అతని చేతిలో ఉన్న బ్లడ్ మీద పడి రెండు కలిసిపోయాయి. ఆ డ్రాప్ ఎక్కడ అతనికి తాకితే అరుస్తాడో అని అలాగే అబ్జర్వ్ చేసింది దక్షిత. దక్ష కూడా చూస్తుండగానే అతని బ్లడ్లో కలిసిపోయిన కన్నీటి చుక్కకి పిడికిలి బిగించి, దీనికోసమే కదా నువ్వు ఎదురు చూస్తోంది అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలు ఒక ముక్క కూడా అర్థం కాలేదు. ఇప్పుడు అతనితో ఆర్గ్యుమెంట్ చేసే ఓపిక లేక మళ్ళీ అతను తినలేదని గుర్తొచ్చి ఇక ఫాస్ట్గా ఆ బ్లడ్ని కాటన్తో తుడిచి యాంటీసెప్టిక్ లిక్విడ్ వేసి కట్టుకట్టింది. ఇక వండిన ఫుడ్ని అతనితో తినిపించాలి అని పట్టుదలతో హ్యాండ్ వాష్ చేసుకొని ప్లేట్ పట్టుకొని దగ్గరికొచ్చి తినండి అంటూ ఆమె కళ్ళతో అర్థిస్తుంటే కేర్లెస్గా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. వెళ్తున్న దక్ష దగ్గరికి చేరి అతని చెయ్యి పట్టుకొని కోపంగా లాక్కొచ్చి అక్కడే కౌచ్లోకి నెట్టి కదలకుండా అతని ఒడిలో కూర్చుంటూ, ఎక్కడికి సార్ వెళ్తారు? ఇంత మొండి పట్టు ఎందుకు మీకు? నిన్నటి నుండి తినకుండా ఎలా ఉంటారు అంటూ గదిమి ఫాస్ట్గా ఫుడ్ కలిపి నోటి ముందుకు పెట్టగానే ఆమె ధైర్యానికి ఆశ్చర్యంగా ఉన్న ఆమె తెగింపుకి లోపల కాలిపోతుంటే అతని చూపుల్లోనే అగ్నిని నింపుకుంటూ ఆమెను ఒక్క చూపు చూశాడు. అతని చూపుకి గాని శక్తి ఉంటే నిజంగా భస్మమయ్యేదే, అంత షార్పుగా ఉన్నాయి. అంత కోపంగా చూస్తున్నా భయపడుకుంటూనే అతని పెదాల దగ్గరికి ఆమె వేళ్లను తెచ్చి తాకిస్తుంటే కన్నింగ్ స్మైల్ ఇస్తూ నోరు తెరిచాడు. నెక్స్ట్ ఏంటి? Who will guess?
కామెంట్లో చెప్పండి యార్. ఈ స్టోరీని ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. మీరు ఇంతలా బూస్టప్ ఇస్తుంటే చాలా ఎనర్జెటిక్గా దూసుకుపోదాం. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you for listening.